పిల్లలు, ఈరోజు మనం నాట్యకళను అభ్యసిస్తున్న ఒక శిష్యురాలికి తన గురువుగారు ఎప్పుడూ అవకాశం కల్పించలేదు. ఆ శిష్యురాలికి నాట్య ప్రదర్శనకు అవకాశం ఎలా వచ్చింది, ఆ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుందో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు సాధన. చిత్రశర్మ నాట్యశాస్త్ర గురువుగా తన ఇంట్లోని పెద్ద గదిలో శిష్యురాళ్లకు రకరకాల నాట్య విన్యాసాలను నేర్పుతూ ఉండేది. ఆమె కూచిపూడి, భరతనాట్యం, కథక్, మణిపురి, కథకళి నాట్యాలలో ప్రావీణ్యం సంపాదించింది. తన శిష్యురాళ్ళకి ఏ నాట్యం కావాలో ఆ నాట్యం నేర్పిస్తూ ఉంటుంది. ఆమె చాలా నాట్య ప్రదర్శనలు కూడా ఇచ్చింది. ఆమె వద్ద సాత్విక ఆచార్య అనేక ఒక అమ్మాయి కూడా అన్ని నాట్యాలను అభ్యసిస్తుంది, సాధన చేస్తుంది. ఎన్ని నాట్య ప్రదర్శనలు వచ్చినా సాత్విక ఆచార్య అనే శిష్యురాలికి ఎప్పుడూ అవకాశం ఇవ్వలేదు. ఆమె గత ఐదు సంవత్సరాలుగా అన్ని రకాల నాట్యాలు సాధన చేసింది. నాట్యశాస్త్రాన్ని క్షుణ్ణంగా అభ్యసించింది. ఆమె ఒకసారి తన గురువుతో రాబోయే నాట్య ప్రదర్శనలో తనకు అవకాశం ఇవ్వవలసిందిగా ప్రాధేయపడింది. అందు గురువుగారు సరే చూద్దాములే అని సమాధానం ఇచ్చింది. కానీ తనకంటే తక్కువ కాలం సాధన చేసిన శిష్యురాలను కూడా ఎన్నో ప్రదర్శనలకు అవకాశం ఇచ్చింది. సాత్వికాచార్య ఎప్పుడు తను ప్రదర్శనలు ఇచ్చినట్టుగా కలలు కంటూ ఉండేది. ఒకరోజు వేకువజామున తనకు ఒక కల వచ్చింది. తాను తన సహనాట్య విద్యార్థులచే చాలా పెద్ద నాట్య ప్రదర్శన ఇచ్చినట్లు, ఆ నాట్య ప్రదర్శన పిదప ప్రదర్శన కరతాళక ధ్వనులతో దద్దరిల్లినట్టుగా కలగన్నది. ఎంతో సంతోషించింది. మెలకు వచ్చిన తర్వాత కానీ అది కల అని తెలియలేదు. వారం రోజుల్లో తమ గురువుగారికి పెద్ద నాట్య ప్రదర్శనకు అవకాశం వచ్చింది. ఆ నాట్య ప్రదర్శనలో కూడా తనను తీసుకోలేదు. తనకంటే తక్కువ అనుభవం ఉన్న వారిని ఆ బృందంలో చేర్చుకుంది. అందులకు సాత్విక ఆచార్య చాలా బాధపడింది. నాట్య ప్రదర్శన రోజు రానే వచ్చింది. సాయంకాలం ఐదు గంటల సమయంలో తన గురువుగారు చిత్రశర్మ ఆరోగ్యం బాగాలేదు అని ప్రదర్శన నిర్వాహకులకు తెలిసింది. అప్పటికప్పుడు ప్రదర్శన రద్దు చేయటం కుదరదు. ప్రదర్శన రద్దు చేస్తే చాలా నష్టం వస్తుంది. వారు ఆమె శిష్యురాళ్ళందరినీ పిలిచి ఎవరికి ఎంత అనుభవం ఉందో తెలుసుకున్నారు. సాత్విక ఆచార్యను ముఖ్య పాత్రలో ఉంచి మిగతా శిష్యురాళ్లను సహాయకారులుగా ఉంచి ప్రదర్శన ఏర్పాటు చేశారు. ప్రదర్శన బ్రహ్మాండంగా జరిగింది. ప్రదర్శనలోని మొదటి ఘట్టం కూచిపూడి నృత్యం. నృత్యం జరిగిన పిదప ప్రదర్శనశాలలో నిశ్శబ్దం ఆవహించింది. ఇంతలో ఒక ఐదు సంవత్సరాల చిన్నారి వేదికపైకి వచ్చి చప్పట్లు తెరిచింది. వెనువెంటనే ప్రదర్శనశాల మొత్తం కరతాళ ధ్వనులతో నిండిపోయింది. ఏదో విధంగా తనకు అవకాశం వచ్చినందుకు సాత్విక ఆచార్య చాలా సంతోషించింది. ఆ ప్రదర్శన తర్వాత తనకు నిర్వాహకులు ఎన్నో ప్రదర్శనలకు అవకాశం ఇచ్చారు. అన్ని ప్రదర్శనలు విజయవంతంగా పూర్తి చేయగలిగింది. అప్పుడు ఆమెకు అర్థమైంది, చిత్తశుద్ధితో కృషి చేస్తే ఫలితం ఉంటుంది, ఏదో ఒకనాడు అవకాశం వస్తుందని, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కుప్పలు తెప్పలుగా అవకాశాలు వస్తాయని తెలుసుకున్నది. పిల్లలు, శిష్యురాలు తనకు వచ్చిన అవకాశాన్ని సక్రమంగా వినియోగించుకొని ప్రదర్శనను విజయవంతంగా పూర్తి చేసి మరెన్నో అవకాశాలను పొందింది అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని క్లుప్తంగా చెప్పుకోవాలంటే, మనం చిత్తశుద్ధితో కృషి చేస్తే తప్పక విజయం లభిస్తుంది. నిరంతర సాధనతో ప్రావీణ్యం సాధించగలము. ఇదే ఈ కథలోని నీతి.